అల్లూరి జిల్లా జి.మాడుగుల మండలం బందవీధి ప్రభుత్వ గిరిజన సంక్షేమ ఆశ్రమ బాలికల వసతి గృహంలో మంగళవారం విషాద ఘటన చోటు చేసుకుంది. 8వ తరగతి చదువుతున్న మర్రి లక్ష్మి అనే బాలిక మృతి పట్ల ప్రధాన ఉపాధ్యాయురాలు ఇచ్చిన సమాచారం, ఉదయం పాఠశాలలో సమయంలో కళ్ళు తిరిగి పడిపోవడంతో తోటి విద్యార్థులు చూసి బాత్రూంలోకి తీసుకు వెళ్లారని, అంతలోనే వాంతులు, విరేచనాలు అవ్వటంతో విషయం తెలుసుకున్న అక్కడ ఉపాధ్యాయులు వెంటనే పాడేరు జిల్లా ఆసుపత్రికి తరలించారు. కానీ అప్పటికే ఆ విద్యార్థి మృతి చెందినట్లు వైద్యులు ప్రకటించారని అన్నారు. విద్యార్థిని మృతిపై స్థానిక పాడేరు పోలీసులు కేసు నమోదు చేసుకుని పూర్తి వివరాలు తెలుసుకునే దిశగా దర్యాప్తు ప్రారంభించారు. విద్యార్థిని మరణ వార్త తెలుసుకుని పాడేరు ఎమ్మెల్యే మత్స్యరాస విశ్వేశ్వరరాజు ఆసుపత్రికి చేరుకుని విద్యార్థిని మృతిపై వైద్యులను ఆరా తీశారు. మార్చురీ వద్దకు వెళ్లిన ఎమ్మెల్యే మృతి చెందిన విద్యార్థిని లక్ష్మి మృతదేహాన్ని పరిశీలించారు. పంచనామా నిర్వహించి సమగ్ర నివేదిక ఇవ్వాలని ఆసుపత్రి వర్గాలను సూచించారు. ఎమ్మెల్యే కుమార్తె మృతిపై అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. తల్లిదండ్రులు, బంధువులు మార్చురీ వద్ద కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు బంధువులు.
నేను సార్ మీద పక్కన కూర్చున్నాను కదా, ఇంకేం మేడం, ఇంగ్లీష్ అలా పెట్టుకుని వచ్చాను. ఇదంతా స్మెల్ స్మెల్ ఉన్నాను.
ఇప్పుడు ఇదే ఇంత కూర్చున్నారు.
అలా కాదు, ఎంతమంది ఆడవాళ్ళు, ఎంతమంది మగవాళ్ళు?
నలుగురు.
నలుగురు. ఆ అమ్మాయి, మగవాళ్ళు ఎంతమంది?
ఒక్కడే.
ఒక్కడే. ఆ అమ్మాయి ఎన్నోది? ఆ అమ్మాయి ఎన్నోది? ఫస్ట్ బాబా?
ఫస్ట్ బాబు.
తర్వాత ఆ అమ్మాయి, రెండో అమ్మాయి. ఇంకా ఇద్దరు ఆడపిల్లలు.
తర్వాత.
అది.
తర్వాత.
ఈ పాప కూడా చదువుతుందా?
తర్వాత ఇంకా పాప కూడా అక్కడే చదువుతుంది.
ఇప్పుడు అక్కడే అమ్మా? నువ్వెన్నో క్లాస్ అమ్మా? మన బాగానే ఉంది కదా, ఏమో. మన
మీరు చెప్పారు, ఆ ప్రొసీజర్ ఫాలో చేసేయండి. మేము ఇక్కడ ఉంటాం, మేము ఇంకేం చేసేది ఏముంది ఇప్పుడు? కాదండి, ఇప్పుడు మాకు చెప్తారేంటి? కలెక్టర్ గారికి చెప్పండి అయితే ఆ మాట. ఇప్పుడు చెప్తే ఎలాగవుతుంది? మేము మీరు ఏం మాట్లాడారో ఇక్కడ స్పీకర్లో వీళ్ళు కూడా విన్నారండి. పర్వాలేదు, స్పీకర్ ఆన్ చేసి అందరితో మాట్లాడారు. మీరు ఏం తప్పుగా చెప్పలేదు, మీ రూల్ మీరు చెప్పారు.
అంటే PM చేసి పంపించాలి, కేసు కట్టి ఎంక్వైరీ చేసి చేద్దామన్నారు.